ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంతో ఆటో కార్మికులు వీధిన పడ్డారని, ఆటో కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని ఆటో కార్మిక సంఘం మండల అధ్యక్షులు బత్తుల కమలాకర్ అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో ఆటో కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గురువారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బత్తుల కమలాకర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డాక ఆటో కార్మికులకు నెలకు పన్నెండు వేల రూపాయలు అందిస్తామని వాగ్దానం ఇచ్చారని నేటికి నెరవేర్చలేదని అన్నారు. ఇప్పటికైనా ఆటో కార్మికులకు నెలకు పదిహేను వేల రూపాయలు అందజేయాలని, లేనిచో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ శుక్రవారం బంద్కు పిలుపునిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో కార్మికులు పాల్గొన్నారు.
కదులుండ్రే, ఫోటోలు దిగుతలేరు.
లక్ష్మి పథకము అందరి గురించి మంచిదే. కాకపోతే ఈ ఆటో డ్రైవర్ల మేము రోడ్డు మీద పడ్డాము. తినడానికి తిండి లేని పరిస్థితి ఏర్పడ్డది. మా ఆటో డ్రైవర్ల యొక్క సమస్యను దురదృష్టితో ఆలోచించి మాకు న్యాయం చేయాలి. ఇదివరకు ఇరవై ఒక్క మంది చనిపోయినారు, వారికి ఎలాంటి సాయం అందలేదు. ఇలా చేసుకుంటూ పోతే మాకు ఆటో కిరాయిలు లేవు, ప్యాసింజర్ లేరు, ఏది కూడా లేదు. మా దీన అవస్థను చూసి మీరు మాకు న్యాయం చేయాలి. మాకు ఏ పార్టీతో సంబంధం లేదు. మాకు కావాల్సింది మా ఐక్యత కోసం మేము కొట్లాడుతున్నాము. మా పొట్టగొట్టిన ఆర్టీసీ బస్సును మేము అంటలేము. కాంగ్రెస్ వస్తే మాకేదో న్యాయం చేస్తుందని మేము అనుకున్నాం. కానీ మా పొట్ట మీద కొట్టి మమ్మల్ని బజారుకి ఈడుస్తారని తెలియదు. ఒక్క ఆటో నడిపేటానికి వాని కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబంలో ఏడెనిమిది మంది ఉంటారు. ఆ ఒక్కడు ఒక్కోడు ఏడెనిమిది మందిని సాదాలి. ఇప్పుడు ఆటోలు నడవకపోతే ఏడెనిమిది మంది కాదు, మా బడి పిల్లల ఫీజులు కట్టలేకపోతున్నాం. కనీసం ఇంట్లకు ఇంట్లకు సామాను కూడా తేలేకపోతున్నాం. ఆటో మొత్తం ఏమంటే మొత్తం మూలపడిపోయింది. ఏమంటే మహాలక్ష్మి పథకం వచ్చిందో ఆడోళ్ళు మమ్మల్ని ఏమాత్రం పట్టించుకుంటలేరు. అంతకుముందు ఇప్పుడు గవర్నమెంట్ జాబర్లు ఉన్నారు. జాబర్లు కూడా వాళ్ళు బస్ కోసమే పోతున్నారు. వాళ్ళకేం తక్కువైంది? ఒక్కొక్కరు అరవై డెబ్బై వేలు సంపాదిస్తున్నారు. కానీ వాళ్ళు కూడా ఫ్రీ బస్సే పోతున్నారు. వాళ్ళని నేను మొన్న రిక్వెస్ట్ చేసిన, అమ్మ మీరు రండి అంటే మన ప్రభుత్వం ఇట్లా చేసింది, మాకు ఫ్రీగా మేము పైసలు పెట్టేందుకు వస్తాము అని అన్నారు. అమ్మ మరి మీరు పిల్లలకు బిస్కెట్లు అవి ఇవి కొనిస్తారు కదా, మా పిల్లలకు ఎవరు కొనియాలంటే అది మాకు తెలియదు అని మాట్లాడారు. అయితే మా యొక్క ఐక్యత, మా కార్మికుల ఐక్యత వర్ధిల్లాలే. మాకు నెలకు పదిహేను వేలు మంజూరు చేయాలి. అయితే ఆ పదిహేను వేలు కూడా తక్కువనే మా కుటుంబ పోషణ కోసం. కానీ కనీసం అన్నట్టుగా పన్నెండు పదిహేను వేలన్నా మాకు మంజూరు చేసి మాకు న్యాయం చేయాలి. మా బతుకులు రోడ్డు మీద పడకుండా, ఇక ముందు ఎవరు ఆత్మహత్యలు చేసుకోకుండా మాకు ధైర్యాన్ని ఇవ్వండి.
వ్యాప్తంగా
బంద్ పిలుపు మేరకు రేపు పదహారు తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై నాలుగు తేదీ నాడు మరి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రేపు ఆటోలందరం కూడా బంద్ చేసి ప్రభుత్వానికి నిరసనగా మరి బంద్కు పిలిపిస్తున్నాము. చందుర్తి మండల శాఖ తరఫున కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మరి నేను కూడా గత ఇరవై సంవత్సరాలుగా ఆటో నడిపి జీవించిన, మరి చూసినట్టయితే ఈరోజు ఆటోలు నడుపుకొని మరి జీవ జీవించేటువంటి కుటుంబాలు మరి లక్షలాది కుటుంబాలు ఉన్నాయి. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో కార్మికులకు మరి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి మరి యొక్క సిక్స్ గ్యారంటీలో మరి చెప్పడం జరిగింది. ఆ సిక్స్ గ్యారంటీలో చూసినట్టయితే ఆటో కార్మికులకు సంవత్సరానికి మరి పన్నెండు వేల రూపాయలు ఇస్తామనేది అది న్యాయమైన నిర్ణయం కాదు. మరొక ఆటో డ్రైవర్ చూసుకుంటే మరి వాళ్ళ ఖర్చులు డీజిల్ పోంగా, ఛాయ్ నీళ్ళు పోంగా రోజు ఒక వెయ్యి రూపాయలు ఇంతకుముందు సంపాదించేటువంటి పరిస్థితి ఉండే. మరి ఈరోజు మరి మహిళలు ఉచిత పథకము ప్రభుత్వానికి మీద వాస్తవంగా చూసినట్టయితే వ్యతిరేకం కాదు. మరి మహిళలకు కూడా ఉచిత పథకాలకి సంబంధించినటువంటి విషయంలో మేము అభ్యంతరం చెప్తలేము. కానీ మరి ఏడు లక్షలు ఎనిమిది లక్షల కుటుంబాలకు సంబంధించినటువంటి ఆటో కార్మికుల పరిస్థితి ఏంది ప్రభుత్వం గ్రహించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని ఆలోచన చేసేటువంటి అవసరం ఉంటుంది. ఇరవై ఐదు మంది ఇప్పటి వరకు ఆత్మహత్యలు చేసుకున్నారు. చూసినట్టయితే మరి రేపు బంద్ పిలుపు మేరకు కూడా మనమందరూ చందుర్తి మండల శాఖ తరఫున కూడా మేము తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ఆటో కార్మికుల నా రాష్ట్ర నాయకులు సపోర్ట్ చేస్తూ రేపటి నిర్ణయాన్ని అంగీకరిస్తూ ఏకగ్రీవ తీర్మానం చేసి ఆమోదం తెలిపినాం. కాబట్టి దీనికి ప్రతి ఒక్క చందుర్తి మండల శాఖకు సంబంధించిన ఆటో కార్మికులందరూ కూడా సహకరించి బంద్ను మరి విజయవంతం చేయాలని చెప్పేసి మనవి చేస్తూ జై తెలంగాణ.